పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉండే ఒక చిన్న దీవి వనాటు. ఇక్కడ టన్నా దీవి ప్రకృతికి కేర్ ఆఫ్ అడ్రస్. కానీ అక్కడి మహిళలకు మాత్రం అది ఒక నరకం. పదిహేను మంది పిల్లల్ని పెంచాల్సిన భారం ఒకవైపు, గృహహింస, అవమానాలు మరోవైపు. సంఘంలో మాట్లాడే హక్కు లేదు, కనీసం గౌరవం అంతకన్నా లేదు. ఎక్కువ మంది పిల్లలు ఉంటేనే ఎక్కువ కాలం బతుకుతాం అనే మూఢనమ్మకాల మధ్య వాళ్ళ జీవితాలు నలిగిపోయేవి. కానీ ఎంతకాలం ఈ చీకటి, ఎంతకాలం ఈ బానిసత్వం? అప్పుడే పుట్టింది ఒక నినాదం. లావిటల్ గ్రామంలో మహిళలంతా ఏకమయ్యారు. యాక్షన్ ఎయిడ్ అనే సంస్థ ముందు నిలబడి మాకు దానం వద్దు, కేవలం వెలుగు కావాలి అని గర్జించారు. పవర్ వాల్స్ సహకారంతో ఆ ఊరికి సోలార్ విద్యుత్ వచ్చింది. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఆ సోలార్ ప్యానెల్ను బిగించడానికి ఏ ఇంజనీర్లో రాలేదు. ఆ ఊరి మహిళలే టూల్ కిట్స్ పట్టుకున్నారు. పాత ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి power వెలికి తీసి తమ ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ బిగించారు. మొదటిసారి సంపాదించిన డబ్బుతో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి మా పిల్లలు చదువుకోవాలి అని శపథం చేశారు. లైట్స్ ఆన్ అయ్యాయి. వాళ్ళ తలరాతలు మారిపోయాయి. రాత్రిపూట అదనంగా దొరికిన నాలుగు గంటల వెలుగు వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేసింది. అల్లికలు, పంటల సాగుతో వాళ్ళు ఆర్థికంగా ఎదిగారు. ఒకప్పుడు ఏం చేయలేరు అన్న నోళ్లే ఈరోజు మా ఊరికి వెలుగు ఇచ్చిన దేవతలు అని పొగుడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు కేవలం తల్లులు మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం నిండిన సోలార్ ఇంజనీర్లు. వనాటు మహిళల కథ మనకు నేర్పింది ఒక్కటే, ఎవరో వచ్చి మన జీవితాలను మారుస్తారని ఎదురు చూడకండి. మీలో మార్పు కోసం మీరే మొదటి అడుగు వేయండి. మీపై మీకు నమ్మకం ఉంటే చీకటిని చీల్చుకుంటూ వెలుగులోకి రావడం అసాధ్యమేమీ కాదు.